అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః. యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం. తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ప్రాణులు అన్నము వలన కలుగుచున్నవి. అన్నము మేఘముల వలన కలుగుచున్నది. మేఘము యజ్ఞముల వల్ల కలుగుచున్నది. యజ్ఞము సత్కర్మల వలన కలుగుచున్నది. సత్కర్మ వేదముల వలన కలుగుచున్నది. వేదము అక్షర పరబ్రహ్మ వల్ల కలుగుచున్నది. కాబట్టి అన్నిటా వ్యాపించిన బ్రహ్మము ఎల్లప్పుడూ యజ్ఞం నందు ప్రతిష్ఠింపబడిన దానిగా తెలుసుకొనవలెను. బ్రహ్మం వలన వేదము, వేదముల వలన మంచి పని, మంచి పనుల వలన యజ్ఞములు కలుగుచున్నవి. ఈ కారణం వల్ల యజ్ఞమునందు బ్రహ్మము ఎప్పుడూ ప్రతిష్ఠింపబడి ఉన్నాడని ఈ శ్లోకములలో చెప్పబడింది. కాబట్టి దైవ కార్యములు, యజ్ఞములు ఎంతో పవిత్రములు, ఇంకా మనస్సుకు శాంతిని కలిగిస్తాయి, ఇంకా మోక్షాన్ని కలిగిస్తాయి. దైవ కార్యములు మనుషులకు, లోకానికి ఎప్పుడూ మంచే చేస్తాయి అనే విషయం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే దైవ కార్యములలో అంతటా వ్యాపించిన పరబ్రహ్మము చక్కగా ప్రతిష్ఠింపబడి ఉన్నాడు అని గీతలో అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ దైవ కార్యములు చేస్తూ బ్రహ్మ సాక్షాత్కారం పొంది శాశ్వతమైన ఆనందాన్ని పొందగలరు.